ఇంకొక మాట చూద్దాం. పేతురుపత్రిక 4వ అధ్యాయము, మొదటి పేతురుపత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
దేవుని నానా విధమైన కృప
దేవుడు నానా విధమైన కృప విషయమై
విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి
మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది
ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి.
ఏం చేయాలంటండి? ఒకనికొకడు ఉపచారము చేయాలి. అవును, ఆయన చేసింది అదేనుగా. ఆయన పరలోకము నుండి దిగి వచ్చి కూడా ఆయన తన మీద ఉన్నటువంటి టవలు నడుముకు కట్టి ప్రతి వాని యొక్క పాదములు, ఆయన శిష్యుల పాదములు కడిగి ఇలాగూ ప్రతి వారికి కూడా ఆయన తగ్గింపును చూపించాడు. ఇప్పుడు మనం మన తోటి వారికి ఉపచారం చేయాలంటే మన ఇగో దెబ్బతింటది కదా. వాళ్ళకి నేను చేసేది ఏంటి? నువ్వు వ్యక్తికి చేయట్లేదండి, దేవునికి చేస్తున్నావు. దేవుని సన్నిధిలో దేవుని కొరకు చేస్తున్నావు, దేవుని మహిమ కొరకు చేస్తున్నావు, దేవుని మహిమ కొరకు చేస్తా ఉన్నావు. పాల్ యాంగిచో గారు ఒక సాక్ష్యాన్ని నేను విన్నానండి. పాల్ యాంగిచో గారు ఆయన ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి మందిరము. అప్పుడు ఇప్పుడు కట్టిన మందిరం కాకుండా అంతకుముందు ఒక మందిరం ఉంది. ఆ మందిరములో కొంతమందిని గురించి ఆయన సాక్ష్యం చెప్తా ఉన్నాడు. అయ్యా, ఎంత సంఘం ఎలా కట్టబడింది, ఎంత గుర్తింపు కలిగిన సంఘంగా ఎలా వచ్చింది, మీ ప్రయాస చాలా గొప్పది, మీ యొక్క ఓపిక చాలా గొప్పది, మీ సమయస్ఫూర్తి చాలా గొప్పదని పాల్ యాంగిచో గారిని వచ్చిన వాళ్ళు బాగా పొగుడుతూ ఉన్నారు. అప్పుడు ఆయన ఒకే ఒక మాట అన్నాడు, నేను కాదయ్యా, నాలాంటి వారు నా వెనక చాలా మంది ఉన్నారు, నాకన్నా పెద్దవారు ఉన్నారు అక్కడ, వాళ్ళు చేసిన దానిని బట్టి నేను ఈరోజు కనబడుతున్నాను, వాళ్ళు ఇప్పటికీ చేస్తున్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను. వాళ్ళు అన్నారు కదా, ఎవరయ్యా వారు, నీకన్నా గొప్పవాళ్ళు ఎవరు అని. నాకన్నా గొప్పవారు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను అంటే వాళ్ళు అన్నారు, డబ్బులు ఉన్నోళ్ళ? డబ్బులు ఉన్నోళ్ళు కాదు. వ్యాపారవేత్తల? వ్యాపారవేత్తలు కాదు. లేకుంటే వాళ్ళు బ్యాంక్ బ్యాలెన్స్ లో డబ్బులు ఉన్నోళ్ళ అని అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నోళ్ళు కూడా కాదు. వారు దేవుని పనిలో, దేవుని పరిచర్య కొరకు వారు హోదాని, వారి విలువను గేట్ అవతల పెట్టి వారు ఒక సామాన్యులుగా వచ్చి పరిచర్య చేసేవాడు.
ఎక్కడ పెట్టేవాళ్ళు అంట వారి హోదాని, వారి గౌరవాలు, వారి ఐడెంటిటీ ఎక్కడ పెట్టేవాళ్ళంట? గేటు బయట పెట్టేవాళ్ళు. వారు కారు ఎక్కడ ఆగిందో అక్కడ వాళ్ళు సూటు పెట్టేసి, కారు ఎక్కడ ఆగిందో వాళ్ళ ఐడెంటిటీ అక్కడ పెట్టేసి, వాళ్ళు సామాన్యులుగా వచ్చి వారు పనిలో అన్ని పాత్రలు శుద్ధి చేసే దగ్గర నుండి అన్ని చైర్స్ వేసే వరకు, మైక్ సెట్ పెట్టే వరకు సమస్తము వాళ్ళే చేసేవాళ్ళు. నేను పుల్పిట్ మీద నిలబడేవాడిని. నా పనిది. నేను ఈరోజు ఇలా నిలబడటానికి వారందరూ సామాన్యులే, వారందరూ హోదాను గౌరవించలా, వారందరూ వారి ఉద్యోగాలను గౌరవించలా, వారందరూ కూడా దేవుని పనిలో ముందుకు వెళ్ళాలని నిలబడ్డారు కాబట్టి నేను ఇక్కడ నిలబడ్డాను. ఈరోజు మరి ఒకవేళ అలాంటి ఐడెంటిటీ తీసుకొని మన మందిరంలోకి వస్తే మనం వంగటానికి నొప్పి, పని చేయటానికి ఫీల్ అవుతాము, ఓడవటానికి కష్టపడతాము, పరిచయం చేయటానికి కష్టపడతాము. ఎదుటివానికి కనీసం వందనాలు చెప్పాలన్నా కానీ మన నోట్లోని మాట్లాడదు. మన ఇంట్లో ఎంత పని అయినా కష్టపడతాం కానీ ఇక్కడ ఒక చిన్న పని చేయడానికి సమయం ఉండదు, బిజీ బిజీ. మన మందిరానికి వచ్చేటప్పుడు ఏమో అసలు ఎలా వస్తామంటే తాబేలు కన్నా ఘోరంగా వస్తామండి. మందిరంలో ఆమేననేసరికి లేడీ కన్నా స్పీడ్ వెళ్ళిపోతాం, దుప్పి కన్నా భయంకరమైన స్పీడ్ వెళ్ళిపోతాం. ఎందుకని అంత హడావుడి? ఎందుకని అంత ఇది? దేవుని సన్నిధిలో గడపడానికి, దేవుని సన్నిధిలో పనిచేయడానికి, దేవుని సన్నిధిలో నిలబడటానికి అంత మనం బిజీ అయిపోతున్నామంటే రేపు ఈ లోకంలో విడిచిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా. మరి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం లెక్క చెప్పడానికి వెళ్తాం? ఆయన అడుగుతాడు, అడగకుండా ఉండడు. నిన్నైనా అడుగుతాడు, నన్నైనా అడుగుతాడు, ప్రతి ఒక్కళ్ళు అడుగుతాడు లెక్క, ప్రతి ఒక్కళ్ళు అడుగుతాడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి చూద్దామా? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన ఏముందంట?
చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. జీతము నా యొద్ద ఉన్నది.
అంటే జీతం వరకు వచ్చిందా, పని చేస్తే వస్తుందా? ఏమ్మా ఇప్పుడు మిరగాయలకి వెళ్తున్నారు కదా, ఊరకెత్తున్నారు రైతు. సాల్లో నిలబెడితే వస్తాయి డబ్బులు. పొలంలోకి వెళ్ళి ఎద్దులు నిలబెడితే, గని మీద నిలబెడితే ఎకరం డబ్బులకి ఇచ్చేస్తారా? ఏం చేయాలా? దున్నాలి, మిరగాయలు ఏరాలా. మరి ఇక్కడ కూడా పని చేయకుండా రేపు పొద్దున అయ్యా అని అంటే ఎక్కడా దరిద్రంగా ఉండి, అక్కడా దరిద్రంగా ఉండి, ఎక్కడా పని లేక అక్కడా పని లేకుంటే ఏ గాలి లేకుండా గోదావరి అన్నట్టు అయిపోద్ది. జాగ్రత్త. ఏమండి, ఇక్కడ పేదరికంలో ఉన్న లాజరు, తినటానికి లేని లాజరు, పురుగులతో ఉన్న లాజరు, అనారోగ్యంతో ఉన్న లాజరు అక్కడికి వెళ్ళి ఎలా ఉన్నాడు?
తండ్రి కుడిపార్శ్వమున ఆనుకున్నాడు.
అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. మరి అన్ని నా ప్రాణమా తినుము తాగుము సుఖించమని ఆయన ఎక్కడున్నాడు?
వందనాలు. ఎంతకన్నా మర్మం చెప్పలేను ఇంకా, ఎంతకన్నా యోగ్యమైన స్థితిలో దేవుడు అన్నాడు కదా, నేను చెబుతున్నాను మీరు వెనుదిరగకుండా ముందుకు వెళ్ళండి అని అన్నాడు. అన్నాడా? ఒక కుటుంబంతో చెప్పాడు. వెనుదిరిగి ఏమైపోయారు? ఉప్పు స్తంభం అయిపోయింది. చెప్పింది చేయకపోతే మనం కూడా అలాగే ఉంటాం. లోతు భార్య ఏమైపోయిందండి? అమ్మో నా బంగారం, అమ్మో నా స్నేహితులు, అమ్మో నా యొక్క ఇల్లు, అమ్మో నా బట్టలు, ఇంకేం కోరుకుందో తల్లి కదండి. అక్కడ ఉన్న స్నేహితులు మామూలు కాదుగా. మరి దేవుడి మాట ఉందా లేకుంటే ఆమె ఇష్టాన్ని నెరవేర్చుకుందా? ఇష్టాన్ని నెరవేర్చుకుంది కాబట్టి ఉప్పు స్తంభం అయిపోయింది. ఈరోజు మనకు కూడా గుర్తు కనపడుతుంది, ఆమె దేవుని మాట వినలేదు కాబట్టి అలా అయిపోయిందని. అయినా మన జీవితాల్లో యథా జీవితం తథా బ్రతుకుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఏంటంటే, ఒకటి మన